VIJAYAWADA TDP లో అంతర్గత కుమ్ములాటలు ఇబ్బందిగా మారుతున్నాయా? ఆ ఇద్దరు అన్నతమ్ముళ్ల మధ్య వర్గ పోరు తారాస్థాయికి చేరిందా? బెజవాడ బ్రదర్స్ మధ్య ఫ్లెక్సీ రచ్చ చిచ్చుపెట్టిందా? అసలు బ్రదర్స్ వార్ ను ఎంకరేజ్ చేస్తుంది ఎవరు? సొంత పార్టీ నేతల మీదే KESENANI NANI ఎందుకు రుసరుసలాడుతున్నారు? నానికి తమ్ముడు చిన్నీనే శత్రువుగా మారాడా? బెజవాడ TDP లో అసలేం జరుగుతోంది? ఎన్నికల వేళ VIJAYAWADA TDP రాజకీయం ఆసక్తికరంగా మారుతోంది. TDP కి బలమైన జిల్లాగా చెప్పుకునే ఉమ్మడి కృష్ణా జిల్లాలో వర్గ విభేదాలు రచ్చరేపుతున్నాయి. సొంత పార్టీ నేతలపై హాట్ కామెంట్స్ తో ఎంపీ KESENANI NANI విరుచుకుపడుతూ టాక్ ఆఫ్ VIJAYAWADA గా నిలుస్తున్నారట. రీసెంట్ గా ఎన్టీఆర్ జిల్లా TDP లో అన్నదమ్ముల మధ్య వర్గపోరు మరోసారి తీవ్రస్థాయిలో బయటపడిందట. తిరువూరు TDP సమన్వయ భేటీ వేదికగా KESENANI NANI, కేశినేని చిన్ని వర్గీయులు రోడ్డున పడికొట్టుకున్నారు. ఈ నెల 7న తిరువూరులో TDP అధినేత చంద్రబాబు పర్యటించనున్న నేపథ్యంలో ఏర్పాట్లను స్థానిక నేతలతో కలిసి కేశినేని బ్రదర్స్ వేర్వేరుగానే పర్యవేక్షించడంతో వర్గపోరుకు దారితీసింది. ఫలితంగా కొందరు నేతలు నాని వర్గంగా, మరికొందరు చిన్ని వర్గంగా విడిపోయారు. TDP సమన్వయ భేటీ ఫ్లెక్సీలో KESENANI NANI ఫోటో లేకపోవడంతో ఆయన టీం కారాలు మిరియాలు నూరారు. దీంతో నాని వర్గం చిన్ని ఫ్లెక్సీని చించేశారు. చిన్నీని లోపలికి అనుమతించొద్దంటూ నాని బ్యాచ్ గోల చేయడంతో గొడవ చిలికి చిలికి గాలివానలా మారింది. మరోవైపు చిన్ని వర్గం వేలాదిగా తరలిరావడం, నాని వర్గం అప్పటికే బైక్స్ ర్యాలీతో వచ్చి అక్కడికి చేరడంతో పోలీసులు సైతం చేతులెత్తేసే పరిస్థితి దాపురించిందట. ఇక్కడ గమ్మత్తైన మ్యాటర్ ఏంటంటే KESENANI NANI గత 2 ఏళ్ల నుంచి కొంచెం ఇష్టం కొంచెం కష్టం అన్నట్లు వ్యవహరిస్తూ TDP అధిష్టానానికి సైతం అర్థం కాని భేతాల ప్రశ్నగా తయారయ్యారని టాక్ నడుస్తోంది. ఒకవైపు తెలుగు తమ్ముళ్లను తిడుతూనే మరోవైపు అధినేత చంద్రబాబుపై సాఫ్ట్ కార్నర్ ఉన్నట్లు మాట్లాడుతూ ఆ మధ్య తెగ కామెంట్స్ చేశారు. చంద్రబాబును అరెస్ట్ చేసిన తీరును తప్పుపట్టిన నాని, బాబు ఇప్పటి వరకు అవినీతి మరక అంటని నిఖార్సైన రాజకీయ నాయకుడు అంటూ తన మద్దతును సైతం తెలియజేశారు. ఇదంతా నాణానికి ఒకవైపు అయితే ఆయనకు కృష్ణా జిల్లా TDP నాయకులతో పొసగటం లేదనే మరోవైపు వినిపిస్తున్న వాదన కాగా అది ఇప్పుడు రోడ్డెక్కి తన్నుకునే వరకు వచ్చిందట. ఆ మధ్య చాలా సందర్భాల్లో కేశినేని తన అసహనాన్ని బాహాటంగా వెళ్లగక్కిన సంఘటనలు కోకొల్లలు. కిందటి ఎన్నికల్లో VIJAYAWADA నుంచి TDP ఎంపీగా KESENANI NANI, తూర్పు ఎమ్మెల్యేగా గద్దె రామ్మోహన్ మాత్రమే గెలుపొందారు. దీంతో వీరిద్దరే VIJAYAWADA లో పార్టీని ముందుకు నడుపుతున్నారు. గద్దె కొంత సైలెంట్ గా ఉన్నా KESENANI NANI మాత్రం బెజవాడలో దూకుడుగా వెళ్తున్నారు. దీంతో కొందరు నేతలు ఆయన తమపై చేస్తున్న పెత్తనాన్ని సహించలేకపోతున్నారట. ఈ విషయాన్ని గతంలో చంద్రబాబు దృష్టికి తీసుకెళ్లగా ఆయన పట్టించుకోకపోవడంతో స్థానిక నేతలే ఆయన ఆధిపత్యానికి చెక్ పెట్టేందుకు పావులు కదుపుతున్నారు.
ఇది ఒక యాంగిల్ అయితే మరో కోణం కూడా వినిపిస్తోంది. అసలు కేశినేనికి కృష్ణా జిల్లా TDP నేతలకు గత కార్పొరేషన్ ఎన్నికల సమయంలోనే బాగా చెడిందట. ఈ ఎలక్షన్స్ లో VIJAYAWADA నుంచి కేశినేని కూతురు శ్వేత మేయర్ అభ్యర్థిగా బరిలో దిగగా కార్పొరేటర్గా గెలిచిన శ్వేత TDP కి తక్కువ కార్పొరేషన్స్ రావడంతో ఆమె మేయర్ కాలేకపోయింది. సొంత పార్టీ నేతలే కూడబలుక్కొని మరీ ఆమెకు మద్దతుగా నిలబడలేదు అనేది కేశినేని చేస్తున్న ప్రధాన ఆరోపణ. దేవినేని ఉమా, మాజీ ఎమ్మెల్సీ బుద్ధా వెంకన్న, మాజీ ఎమ్మెల్యే బోండా ఉమాతో కలిసి పలువురు ప్లాన్ చేసి మరీ కేశినేని కూతురుని మేయర్గా కానివ్వకుండా అడ్డుకున్నారు అనే టాక్ అప్పట్లో బాగా వినిపించింది. దీంతో KESENANI NANI ఒక రకంగా TDP అంటేనే విరక్తి పెంచుకున్నారని పార్టీ వర్గాల్లో వినిపిస్తున్న మాట. ఒక దశలో ఆయన తెలుగుదేశం పార్టీకి మాత్రమే కాకుండా పూర్తిగా రాజకీయాల నుంచి వైదొలిగే ఆలోచనలో ఉన్నట్లుగా కూడా ప్రచారం జరిగింది. ఇదే విషయాన్ని ఆయన చంద్రబాబు దగ్గర కూడా ప్రస్తావించినట్లు సమాచారం. అయితే నాని రాజకీయాలకు దూరంగా అయినా ఆయన కుమార్తె కేశినేని శ్వేతను పొలిటికల్ గా యాక్టివ్ చేయడంతో పాటు కీలక స్థానంలో ఆమెను కూర్చోబెడతారు అనే ప్రచారం జోరందుకుంది. అయితే నాని మాత్రం తాను మాత్రమే కాదు, తన కుమార్తె కూడా పూర్తిగా రాజకీయాలకు దూరం కాబోతున్నామంటూ తెగేసి చెప్పి అలకపాన్పు ఎక్కేశారట. ఇదిలా ఉండగా వచ్చే ఎన్నికల్లో VIJAYAWADA పశ్చిమ అసెంబ్లీ నియోజకవర్గం నుంచి బుద్ధా వెంకన్న పోటీ చేసేందుకు ఆసక్తిని చూపుతూ ఉండగా ఇక్కడ నుంచి బేగ్ను బరిలోకి దింపి గెలిపించుకుంటామని KESENANI NANI బాహాటంగా ప్రకటించారు. 2014 ఎన్నికల్లో ఈ స్థానం నుంచి వైఎస్సార్సీపీ అభ్యర్థిగా బరిలోకి దిగిన జలీల్ ఖాన్ ఆ తర్వాత పార్టీకి గుడ్ బై చెప్పి TDP లో చేరారు. 2019 ఎన్నికల్లో ఇదే అసెంబ్లీ స్థానం నుంచి జలీల్ ఖాన్ కూతురు షబానా పోటీ చేసి ఓటమి పాలయ్యారు. ఈ నేపథ్యంలో బుద్ధా టికెట్ ఆశిస్తుండగా VIJAYAWADA పశ్చిమ అసెంబ్లీ స్థానం నుంచి బేగ్ను బరిలోకి దింపి గెలిపిస్తానని KESENANI NANI ప్రకటించడం ప్రస్తుతం TDP లో కలకలం రేపుతోంది. మరోవైపు కేశినేని సోదరుడు చిన్నీతో సదరు అసమ్మతి వర్గంగా చెప్పబడే దేవినేని ఉమా, బుద్ధాలు చట్టాపట్టాలేసుకుని తిరుగుతూ ఉండడంతో నానికి కోపం నసాలానికంటిందట. ఇక నందిగామ, మైలవరంలో YCP నేతలతో కలిసి కార్యక్రమాల్లో పాల్గొని సొంత పార్టీ నేతలపైనే KESENANI NANI చేసిన వ్యాఖ్యలు పార్టీలో కలకలంగా మారాయట. దీనిపైన పార్టీ అధినాయకత్వానికి ఫిర్యాదు చేశారు తెలుగు తమ్ముళ్లు. ఇక్కడే మరో కోణం కూడా కేశినేనిలో తొంగి చూసింది. లోకల్ TDP నేతల పట్ల నాని అసంతృప్తిగా ఉన్నాడని గ్రహించి YCP కీలక నేత అయోధ్య రామిరెడ్డి కేశినేనిని తమ పార్టీలోకి రమ్మంటూ ఆహ్వానించారు అనే టాక్ కూడా బెజవాడలో వినిపించింది. ఈ మ్యాటర్ బయటకు చెప్పిందెవరో కాదు, సాక్షాత్తు కేశినేని నానియే కావడం మరింత ఆశ్చర్యం కలిగించింది.
అంతేకాదు, పార్టీ అలైన్మెంట్లో భాగంగానే ఇన్ఛార్జీలను నియమిస్తారని మాజీ ఎమ్మెల్యే బోండా ఉమా, మాజీ ఎమ్మెల్సీ బుద్ధా వెంకన్న, ఇతర నేతలు టార్గెట్ గా నాని హాట్ కామెంట్స్ చేశారని ప్రచారం సాగుతోంది. సొంత పార్టీలోనే చాలా మంది పొమ్మనకుండా పొగబెడుతున్నారని, తనకు 100% మండితే అప్పుడు ఆఫర్లపైన నిర్ణయం తీసుకుంటానని తేల్చి చెప్పారట. తాను మంచివాడిననే తనకు అయోధ్య రామిరెడ్డి నుంచి ఆఫర్ వచ్చిందంటూ నాని చెప్పారట. ఇదిలా ఉండగా కేశినేనికి చెక్ పెట్టేందుకు కొత్త ప్రతిపాదనలు సైతం తెర మీదకు వస్తున్నాయనే టాక్ వినిపిస్తోంది. ఈ సమయంలో వచ్చే ఎన్నికల్లో TDP నుంచి VIJAYAWADA ఎంపీగా పోటీ చేసేందుకు పలువురి పేర్లు తెర మీదకొస్తున్నాయి. అందులో మాజీ ఎంపీ లగడపాటి పేరు సైతం ప్రముఖంగా వినిపిస్తోంది. ఆయనతో పాటు మరో ముగ్గురు రేసులో ఉన్నారట. తనకు వ్యతిరేకంగా తన సోదరుడు చిన్నీని TDP నేతలు ప్రోత్సహిస్తున్నారు అనేది కేశినేని ఆరోపణ కాగా, చంద్రబాబు అరెస్టు తర్వాత జనసేనతో TDP పొత్తు ఫైనల్ కావడంతో ప్రస్తుతం తెలుగు తమ్ముళ్లు ఏం జరుగుతోందో అని వేచి చూస్తున్నారట. అయితే ఇప్పటికిప్పుడు కేశినేని స్టాండ్ మార్చలేకపోయినా అన్నీ సర్దుమణిగి ఎన్నికల సమయం వస్తుంది అనగా ఖచ్చితంగా తన మార్కు చూపించి TDP ని ఇరుకున పెట్టడం ఖాయమని రాజకీయ పరిశీలకులు అంటున్నారు. ఇప్పుడదే నాని చిన్ని వర్గీయుల బాహాబాహీకి కారణంగా మారిందని చెబుతున్నారు. మరి TDP బాస్ ఏం చేస్తారో వెయిట్ అండ్ వాచ్.